ఆంజనేయ మహాబాహో హరిరాజ హరిప్రియ త్వం మాం నిరీక్ష శీఘ్రం మే సత్కార్యం సఫలం కురు. మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశన శత్రూను సంహర మాం రక్ష శ్రియం దాపయమే ప్రభు. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతువు మాఘమాసం శుక్లపక్షం మంగళవారం. సూర్యోదయం 6:52, సూర్యాస్తమయం 6:08. tidhi అష్టమి రాత్రి 10:58 వరకు. నక్షత్రం భరణి తెల్లవారుజామున 5:57 వరకు. varjam మధ్యాహ్నం 1:43 నుంచి 3:31 వరకు. దుర్ముహూర్తం ఉదయం 9:07 నుంచి 9:52 వరకు. మరల రాత్రి 11:12 నుంచి 12:03 వరకు. అమృతకాలం రాత్రి 12:32 నుంచి 2:20 వరకు. rahukalam మంగళవారం కాబట్టి మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు. నేటి విశేషాలు. బీష్మాష్టమి. భీష్మాచార్యుడు ఈ రథసప్తమి నాడు ఉత్తరాయణం ప్రారంభమైన తర్వాత అప్పట్లో ఈ అష్టమి నుంచి వ్రతదీక్షకు పూనుకున్నాడు అనమాట. ఏకాదశి వరకు ఏకాగ్రతతో సమాధి స్థితిలో కొనసాగాడు. ఆ విధంగా బీష్మాష్టమి అనేటువంటిది ప్రత్యేక దివసం. మనం ఏం చేయాలి అంటే ఇప్పటి నుంచి ఏకాదశి వరకు భీష్మాచార్యుల వారిని పూజ చేయడం. నిజానికి ఆయనకి తర్పణాలు ఇస్తూ ఉండాలి, భీష్మ తర్పణం అని. ఎందుకంటే సంతానం లేనటువంటి వాడు ఆయన. ఆయనకి మనం తర్పణాలు ఇచ్చినట్లయితే మన పిల్లలు వ్రతాదులలో ఈ తర్పణాదులలో ఏమైనా లోపాలు చేసినా ఆ లోపాలేమీ మనకు ప్రభావాన్ని చూపించకుండా ఆ లోపం పూరించబడుతూ ఉంటుంది. విశేషించి ఆ భీష్మాచార్యుడికి ఆ తర్పణాలు ఇవ్వడం వలన పితృదేవతల యొక్క అనుగ్రహం బాగా సిద్ధిస్తుంది. ఎందుకంటే పితరుల యొక్క అనుగ్రహాన్ని సాధించినటువంటి వాడు ఆయన. అందుకని ఆ భీష్మాచార్యుని ఉద్దేశించేసి మనం దానం చేయవచ్చు, అలాగే తర్పణాధికం చేయవచ్చు, పూజాధికాన్ని చేయవచ్చు. ఆ విధంగా చేయడం వల్ల మన యొక్క జీవితం లక్ష్య సాధకంగా, మోక్ష సాధకంగా తయారవుతుంది. నేటి ఆణిముత్యం. వివేకి తనకేమీ తెలియదని, మూర్ఖుడు తనకంతా తెలుసని అనుకుంటారు.